ఈరోజు అంతర్జాతీయ అహింసా దినోత్సవం గురించి మాట్లాడదాం. ఇందులో కొన్ని పాయింట్స్ ఉంటాయి, అవి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అవసరమే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతర్జాతీయ అహింసా దినోత్సవం. గాంధీజీ విశ్వాసం ఏమిటంటే హింసతో ఏదీ సాధ్యం కాదు, కానీ అహింసతో అన్నీ సాధించవచ్చు. ఆయన అహింసా సిద్ధాంతం భారతదేశానికి స్వాతంత్రం తెచ్చింది. ప్రపంచానికి హింస లేకుండానే శాంతి సాధ్యమని నిరూపించిన వ్యక్తి ఈయన. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2న ప్రతి సంవత్సరం అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకుంటారు. సో ఈ దినోత్సవం సత్యం, శాంతి, సామరస్యాన్ని వ్యాప్తి చేయడమే ముఖ్య ఉద్దేశం అన్నమాట ఈ దినోత్సవం యొక్క. నెక్స్ట్ గాంధీజీ జీవితం గురించి చూస్తే ఆయన అసలు పేరు మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఆయన 1869 అక్టోబర్ 2 జన్మించారు గుజరాత్లోని పోర్బందర్లో. ఆయన తండ్రి గారి పేరు కరమ్చంద్ గాంధీ, తల్లి పుత్లీబాయి. 12 సంవత్సరాల వయసులోనే కస్తూర్బా బాయితో వివాహం జరిగింది. 19 ఏళ్ల వయసులో న్యాయ విద్య చదవడానికి ఇంగ్లాండ్ వెళ్ళారు. అక్కడ సత్యం, అహింస మార్గాలపై విశ్వాసం పెంపొందించుకున్నారనమాట. 1894లో దక్షిణాఫ్రికాలో నటాల్ ఇండియన్ కాంగ్రెస్ను స్థాపించారు. ఫీనిక్స్ ఆశ్రమం, టోల్స్టాయ్ ఫార్మ్ కూడా ప్రారంభించారనమాట. ఆయన రాజకీయ పాత్ర గురించి ఒకసారి ఆలోచిస్తే గాంధీజీ రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే. ఆయన సలహా మేరకు గాంధీజీ 1915 జనవరి 9న భారతదేశానికి వచ్చారు. ఈ డేట్ ఇంపార్టెంట్. ఈ రోజున మనం ప్రవాసీ భారతీయ దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ జాన్ రస్కిన్ రచించినటువంటి అన్ టు the last పుస్తకం గాంధీజీపై గొప్ప ప్రభావం చూపించింది. ఆయన దీన్ని గుజరాతీలో కూడా అనువదించారనమాట. నెక్స్ట్ అంతర్జాతీయ అహింసా దినోత్సవం చారిత్రక నేపథ్యం ఏమిటి? సో మహాత్మా గాంధీ ప్రోత్సహించిన అహింసా సిద్ధాంతాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చేయాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయించిందనమాట. అందుకే ఆయన జన్మదినమైనటువంటి అక్టోబర్ 2న ప్రతి సంవత్సరం అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించింది.